Hi friends, good evening. So ఈరోజు వ్లాగ్ అండి, ఇది ఫ్రైడేది. కాకపోతే ఈ పింక్ శారీ ఉంది కదా, ఈ శారీలో మాత్రం నిన్న థర్స్డే రోజు అనమాట. నిన్న మార్నింగ్ నేను ఏం చేశాను అనేసి చిన్న మినీ వ్లాగ్ అనేది ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. యూట్యూబ్ కోసం అయితే నేను వీడియో తీయలేదు. సో నిన్న మార్నింగ్ నేను బోండా, చట్నీ, బీట్రూట్ ఫ్రై, పప్పు, రైస్ అండ్ రెగ్యులర్గా క్యారెట్, బాయిల్డ్ ఎగ్ నిన్న నేను చేసిన వంటలు అనమాట మార్నింగ్. సో అండ్ నా చెయ్యి అనేది మొన్న సాయంత్రం కాలింది పానీపూరి చేస్తూ ఉంటే, దాని గురించి చెప్తూ చిన్న మినీ వ్లాగ్ అనేది ఇన్స్టాగ్రామ్ కోసం అయితే తీసుకున్నాను, యూట్యూబ్ కోసం అయితే తీసుకోలేదు. అండ్ ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఓన్లీ మార్నింగ్ వ్లాగ్ ఒకటే తీసాను. వీడియో మొత్తం చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ముందుగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మార్నింగ్ ఫ్రైడే రోజు నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచాను. అండ్ మా వారైతే ఫైవ్కే లేస్తారు. ఆయన లేచిన హాఫ్ అన్ అవర్కి నేను లేస్తాను అనమాట. ఆయన డ్యూటీకి వెళ్ళిపోవాలి సిక్స్ కల్లా, సో ఫైవ్కి లేస్తారు. అండ్ నేను ఫస్ట్ అయితే స్టవ్ మీద బాయిల్డ్ ఎగ్స్ అయితే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్ రైస్ వేసి నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని వాటర్ వేసి పక్కకైతే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. వ్లాగ్ మొత్తము చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ నేను ఎంత బిజీగా ఉంటాను తెలుసా. ఫస్ట్ లేవగానే అయితే బాయిల్డ్ ఎగ్స్ ఒక స్టవ్ మీద పెట్టేసి రైస్ అనేది నీట్గా టూ టైమ్స్ వాష్ చేసేసి పక్కకైతే పెట్టేసుకొని నెక్స్ట్ పప్పు కోసము కుక్కర్లో పప్పు అయితే వేసేసి ఆ తర్వాత నేను బయటికి వెళ్ళి వర్క్ చేసుకున్నాను. యాక్చువల్గా డబ్బాలో ఉన్న కందిపప్పు అయితే అయిపోయింది, అందుకు కొత్త ప్యాకెట్ అనేది ఓపెన్ చేశాను అనమాట. అండ్ నా స్టైల్లో పప్పు వచ్చేసండి, కొలతలు అంటూ పర్టికులర్గా ఏం తీసుకోను, నార్మల్ అందాజ్గా ఇంత వేస్తే సరిపోతుంది అనేసుకుంటాను. నేను మార్నింగ్ చేసిన పప్పు పిల్లలకి క్యారెట్ పెట్టగా మధ్యాహ్నం నేను మా హస్బెండ్ తినగా జస్ట్ మా పిల్లల్లో ఒక్కరికైతే అవుతుందన్నమాట. సో అంత అందాజులో నేను కందిపప్పు అనేది వేసుకుంటాను. నా కొలత ప్రకారము పొద్దున్న చేసిన పప్పు ఏదైతే ఉందో అది పిల్లలకి క్యారెట్ పెట్టిగా మధ్యాహ్నం నాకు మా హస్బెండ్కి సరిపోగా నైట్ ఒక్కరికి అంటే పిల్లల్లో ఒక్కరికైతే పప్పు వేసి పెట్టొచ్చు అనమాట, అంతవరకు వస్తుంది. అండ్ టమాటాలు వచ్చేసి నేను మ్యాక్సిమం ఒక త్రీ కానీ ఫోర్ కానీ నీట్గా వాష్ చేసి సన్నగా తరిగైతే కుక్కర్లో వేసేస్తాను. అండ్ వాటర్ కొలత వచ్చేసి నేను వేళ్ళ కొలత అనేది తీసుకొని వాటర్ వేస్తాను. అండ్ ఆ తర్వాత మ్యాక్సిమం ఒక ఫైవ్ విజిల్స్ అన్నా రావాలి నాకు, ఎందుకంటే బాగా పప్పు అనేది మెత్తగా మెదగాలి అని చెప్పేసి ఒక ఫైవ్ విజిల్స్ వరకు నేను హై ఫ్లేమ్లో అయితే స్టవ్ మీద పెట్టేస్తాను. ఒక స్టవ్ మీద బాయిల్డ్ ఎగ్స్, ఒక స్టవ్ మీద పప్పు పెట్టేసి అండ్ రైస్ వచ్చేసి అయితే పక్కకి నానబెట్టేసాను. ఇక్కడ నేను వీడియో చూస్తున్నాను అసలు షూట్ అవుతుందా లేదా అనేసి, షూట్ అవుతుంది. సో రైస్ అయితే నానబెట్టాను అని మీకు చూపిస్తున్నాను, ఇది ఇంతవరకు అనమాట. ఇప్పుడు చూసారా ఇల్లంతా ఎలా ఉందో. నైట్ హోంవర్క్స్ రాసేసుకుని బుక్స్ టవల్స్ అన్నీ చూసారా ఫ్రెష్ అప్ అయ్యి అలా వాడేశారనమాట. టైం వచ్చేసి సిక్స్కి ఫైవ్ మినిట్స్ తక్కువగా ఉందన్నమాట. సో ఇప్పుడు టైం సిక్స్. ఇంకా సిక్స్కి బయట అంతా కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే కసువు చిమ్మేశాను మొత్తం అంతా కూడా. కసువు చిమ్మేసిన తర్వాత కల్లాప్ చల్లి ముగ్గు అయితే వేసుకున్నాను. అండ్ ఈరోజు శుక్రవారం కదండి, పూజ కూడా చేసుకోవాలి. అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అనమాట. టైం మనకి టెన్ లోపు అంతా వర్క్ అయిపోవాలన్నమాట. సో మొత్తం అయితే కసువు అంతా చిమ్మేస్తూ ఉన్నాను. ఈ గేట్ ఉంది కదా అండి, చాలా గట్టిగా ఉంటుంది. నెట్టాలంటే నా బలం కూడా సరిపోదు అనమాట, అంత గట్టిగా ఉంటుంది. యాక్చువల్గా ఒక్కొక్కసారి నేను మోటార్ వేసినప్పుడు నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు పైప్ పెట్టేసి మొత్తం కూడా కడిగేస్తాను. ఒకవేళ అవకాశం లేనప్పుడు ఇలా బకెట్తో అయితే నీళ్ళు తెచ్చేసుకొని బయట అంతా కూడా నీట్గా మెట్లు, అవుట్డోర్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. రోజు ముగ్గు వేసేటప్పుడు ఏం ముగ్గు వేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఈరోజు శుక్రవారం కదా, లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం కాబట్టి తామర పుష్పపు ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా మెట్ల మీద రకరకాలుగా గీస్తూ ఉంటానన్నమాట. ఏం గీస్తానో కూడా తెలియదు, బట్ బాగానే వేసేస్తాను ముగ్గులు. అండ్ కంపల్సరీ పసుపు కుంకుమ బొట్టు అయితే పెడతాను. యాక్చువల్గా రంగులు తెచ్చుకునేదాన్ని, పసుపు రెడ్ కలరు, బట్ ఏంటంటే అయిపోయాయి అనమాట. సో ఒక ఒక వన్ వీక్ నుంచి పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. నాకు ఇక్కడ చిన్న డౌట్ ఉంది, కొంతమంది ఏంటంటే పసుపు కుంకుమ ముగ్గులో బయట వేయకూడదు, పెట్టకూడదు అంటారు. కొంతమంది పెడితే చాలా మంచిది, భూదేవికి చాలా ఇష్టము అని అంటారు. ఏం అర్థం కాదు. సో ఎలాగో రెండు రకాలుగా పెట్టేస్తూ ఉంటాను నేను, ఒకసారి రంగులతోటి, ఒకసారి పసుపు కుంకుమతోటి. నాకు ఈ డౌట్ అయితే క్లారిటీ ఇవ్వండి మీకు తెలుసుంటే, ముగ్గులో పసుపు కుంకుమ పెట్టచ్చా పెట్టకూడదా అని చెప్పేసి బయట. అండ్ ఇక లోపలంతా కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడ ఇక్కడ కూడా ఒక చిన్న తామర పుష్పం అయితే వేశాను. సో ఈరోజు నేను వేసిన ముగ్గులు అనమాట ఇవి. ఏవో రకరకాలుగా వేస్తూ ఉంటాను. ఇదంతా క్లీన్ చేసేసరికి మ్యాక్సిమం నాకు థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. అండ్ ఈ పని అయిపోయిన తర్వాత లోపలికి అయితే వెళ్ళాను. రాత్రి అంతా తిని అన్ని వాడవాడ ఎక్కడ సరిగ్గా పెట్టుకోలేదు, పొద్దున్నే సర్దుకోవచ్చులే అని చెప్పేసి ఇలా ఉంది. సో ప్రజెంట్ అయితే ఇంకా పప్పు అయితే అయింది, ఆఫ్ చేసేసాను. గుడ్లు అయితే ఇంకా ఉడుకుతున్నాయి. నేను సిమ్లో పెట్టి ఉడకబెట్టేసాను గుడ్లు, ఎందుకంటే బాగా ఉడకాలని చెప్పేసి. కుక్కర్ అయితే మాత్రం తీసి పక్కకు పెట్టేసి రైస్కి అయితే పెట్టాను. నేనైతే పప్పు కొంచెం గట్టిగా చిక్కగా చేసుకుంటాను ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువగానే చేస్తాను, ఎందుకంటే బాగా తిక్కగా కలుపుకోవడం తినడం అనేది నాకు బాగా ఇష్టం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పప్పులో కొంచెం సాల్ట్ వేసి నీట్గా రేనిపేసాను. ఇందులోకి నేను తాలింపు అనేది ఎలా వేస్తాను అంటే నూనె వేసేసి పోపు దినుసులు వేసేసి నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి, తెల్లగడ్డలు ఇవన్నీ సన్నగా ఒలిచి వేసేస్తూ ఉంటాను అనమాట. సో ఇలా తాలింపు అయిన తర్వాత నేను పప్పులోకి అయితే నీట్గా తాలింపు వేసేసి పక్కకైతే పెట్టేస్తాను. అందరూ ఎలా చేస్తారో నాకు తెలియదు, నా స్టైల్లో నేను చెప్తున్నాను. నేనైతే పప్పు ఇలా చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే ఇక పోపు దినుసులు అయితే వేస్తున్నాను. అండ్ కరివేపాకు తీసుకొచ్చాను ఫ్రిడ్జ్లో నుంచి, నీట్గా కడిగేసి తాలింపులో అయితే వేసేసాను. ఫైనల్గా పప్పులోకి అయితే తాలింపు ప్రిపేర్ అవుతూ ఉంది. ఈలోపు ఏంటంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను చపాతీ చేద్దాము అనుకున్నాను అనమాట. సో చపాతీలోకి కర్రీ ఆలోచిస్తూ ఉన్నాను. చపాతీలోకి ఉల్లిగడ్డ కారము చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. ఏం లేదు, ఉల్లిగడ్డలు నాలుగు ఒప్పులుగా కట్ చేసేసుకోండి. నేను ఇక్కడ నాలుగు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అండ్ నేను ఇక్కడ పప్పులోకి తాలింపు అనేది వేసాను కదా, సో ఇక్కడ మీరు చూడొచ్చు ఇదే అనమాట. అండ్ రైస్ వచ్చేసి ఉడుకుతూ ఉంది. ఫైనల్గా పప్పులో పోపు అయితే అయిపోయింది, దాన్ని తీసి పప్పులో వేస్తున్నాను. ఇప్పుడు పప్పులో వేసినాక పప్పు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెయిన్ తెల్ల వెల్లిపాయల స్మెల్ చాలా బాగుంటుంది అనమాట నూనెలో వేగినప్పుడు, సో అది బాగుంటుంది. అండ్ అన్నం కూడా పొంగు అయితే వచ్చేసింది. అండ్ ఆల్రెడీ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, సో ఇప్పుడైతే నేను ఆ ఉల్లిపాయలను అయితే మిక్సీ జార్లో వేసేసి తగినంత సాల్ట్ అండ్ కొంచెం కారం ఎక్కువే తింటాం మేము, సో ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే కారం వేసేసి గ్రైండ్ చేసేసుకుంటాను. యాక్చువల్గా మనం ఇలా గ్రైండ్ చేసి ఇలాగే తినేసేయచ్చు చపాతీలోకి, బాగుంటుంది. అండ్ ఇదే కారాన్ని మనం దోశ పైన కూడా వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది. బట్ నేనేంటంటే కొంచెం ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఏం చేస్తాను అంటే, పప్పులోకి అయితే మనం ఎలా పోపు దినుసులు వేసి తాలింపు పెడతామో సేమ్ దీనికి కూడా నేను పోపు దినుసులు వేసి నూనె వేసి కొంచెం కరివేపాకు వేసేసి ఈ ఉల్లిగడ్డ కారం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఆయిల్లో వేసేస్తాను అనమాట. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ ఉల్లిగడ్డ కారం తీసేసుకొని నేను ఆ తాలింపులు అయితే వేసేస్తాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే ఉల్లిపాయ కారం కూడా అయిపోయింది. నేను ఉల్లిగడ్డ ఉల్లిపాయ అని అంటున్నాను అనుకోవద్దు, నాకు ఆ టైంలో ఏ అనిపిస్తే అది అనేస్తున్నాను అనమాట. సో లాంగ్వేజ్ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది, నా వే ఆఫ్ లాంగ్వేజ్ ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో నుంచి క్యారెట్ అయితే తీసుకొచ్చాను, because ఎందుకంటే క్యారెట్ ఫ్రై చేద్దామని చెప్పేసి. యాక్చువల్గా నేను క్యారెట్ ఫ్రై అనేది ఏంటంటే నీట్గా వాష్ చేసేసి సన్న సన్న ముక్కలుగా తరిగేసుకొని కొబ్బరి కారంతో చేశాను అనమాట. నెక్స్ట్ టైం నేను కొబ్బరి కారం రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో అయితే పెట్టాను, బట్ ఇక్కడ నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట కొబ్బరి కారము, అందుకే మీకు ఇక్కడ చూపించలేకున్నాను. సో నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా ఓన్లీ కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో నేను మీకు క్లియర్గా వీడియో అనేది చేసి పెడతాను. అండ్ ఇప్పుడైతే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఈ సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, ఇవన్నీ కూడా బాగా వేయించాలన్నమాట నూనెలో. వేయించిన తర్వాత లాస్ట్లో ఇంకా నేను వేరే ఏమి వేయను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనము రెండు ఉల్లిగడ్డలు తరిగి వేయొచ్చు. అండ్ దాంతోపాటుగా తాలింపు గింజలు I mean పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు. అండ్ కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసి లాస్ట్లో కొబ్బరి కారం అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఇవి వేగేలోపు ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం చల్లపడి ఉంటాయి కదా, సో ఆ ఎగ్స్కి ఉన్న ఎగ్షెల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా రిమూవ్ చేసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను. యాక్చువల్గా మీరు అడగొచ్చు ఒక చేతికి బ్యాంగిల్స్ ఉన్నాయి ఇంకో చేతికి లేవని చెప్పేసి, చిన్నగా ఒక చెయ్యి కాలిందనమాట, సో అందువల్ల తీసేసాను.
అండ్ ఇప్పుడైతే చపాతీకి పిండి అనేది ఎలా కలుపుకుంటాను అంటే నా వేలో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పిండి అనేది నీట్గా జల్లెడ పట్టేసుకుంటాను. అండ్ అందులో తగినంత సాల్ట్ వేసుకొని అండ్ అలాగే three to four spoons oil వేసేస్తాను ఫస్టే. తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకుంటాను. ఇలా ఎందుకు కలుపుతాను అంటే చపాతీ చాలా మెత్తగా వస్తుంది. అండ్ మనము పిండి అంతా బాగా కలిపిన తర్వాత మన చేతికి కనీసం ఇంతంటే ఇంత కూడా చిటికెడు కూడా పిండి అనేది చేతికి అంటదన్నమాట. అంత నీట్గా పిండి మొత్తం కూడా మనము కలిపేసుకోవచ్చు. అండ్ కాల్చిన తర్వాత కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయన్నమాట చపాతీ. సో అందుకు నేను ఇలా చపాతీ అయితే కలుపుకుంటాను. సో చూసారు కదా, నా హ్యాండ్కి ఇంత కూడా అంటలేదు. సో ఫైనల్గా అయితే ఫ్రై అయితే అయిపోయింది. చెప్పాను కదా కొబ్బరి కారం స్టోరేజ్ చేసుకున్నాను అనేసి. సో ఆ కొబ్బరి కారం అయితే ఫ్రైలో వేసేసాను అనమాట. సో ఒకసారి ఫ్రై చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మా పిల్లలకి ఇలా చేసి పెడితే తింటారనమాట. చింటూ బిట్టు బాగా తింటారు ఫ్రైస్ ఏదైనా కూడా. అండ్ నెక్స్ట్ ఇక చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా, సో ఒకటొక్కటిగా చపాతీ చేస్తూ ఒకటి పెనం మీద వేసి కాలుస్తూ ఉంటాను, ఇంకొకటి స్పీడ్ స్పీడ్గా మళ్ళీ చపాతీని రుద్దుతూ ఉంటాను. సో ఇలా చపాతీ అనేది చేసేస్తాను. అండ్ పెనం మీద వేసినాక ఆయిల్ అనేది జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తాను అనమాట. సో ఇలా చపాతీ అనేది <laughs> చేసుకుంటాను నేను. మీరందరూ ఎలా చేస్తారో నాకైతే తెలియదు. కొంతమంది హాట్ వాటర్ వేస్తే మెత్తగా ఉంటాయి అనుకు అంటారు. సో ఎవరి వే ఆఫ్ థాట్ అది. సో నా వేలో అయితే నేను ఇలా చేస్తాను అనమాట. చపాతీ చాలా మెత్తగా కూడా ఉంటాయి. సో ఇక్కడ చూసారా, క్యారెట్ ఫ్రై, పప్పు, ఉల్లిపాయ కారము, white rice, boiled eggs and chapati. So ఇక్కడ చూడొచ్చు, చపాతీ చూడండి ఎంత మెత్తగా ఉంటుందంటే మనకి ఈవినింగ్ వరకు కూడా మెత్తగా ఉంటుందన్నమాట. సో పిల్లలు కూడా తినడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మెత్తగా ఉంటే వాళ్ళు కూడా తినగలుగుతారు కదా. అలా ఇవన్నమాట ఈరోజు నేను మార్నింగ్ చేసిన వంటలు ఇవి. అయితే నాకు అర్థమైంది ఏంటి అంటే ఈ వ్లాగ్స్ చేసేటప్పుడు నేను ఇక్కడ నుంచి ఫైవ్ థర్టీకి కాదు ఫైవ్కి లేయాలని డిసైడ్ అయ్యాను. Because ఎందుకు అంటే కెమెరాని ఇలాగ వంటని మొత్తం కవర్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఇక మా బిట్టు బాబుని అయితే నిద్ర లేపాను. తర్వాత నేను చపాతీ చేస్తూ ఉంటే చపాతీ కర్ర తీసుకొని వచ్చి నేను చేస్తానని కొంచెం పిండి ఉంటే ఆ పిండి తీసుకొని వచ్చి ఎక్కడ పడితే అక్కడ చపాతీ రుద్దుతా ఉన్నాడు. అది తీసుకొచ్చి కాల్చివు కాల్చివు అని ఒకటే కోవాలన్నమాట. స్కూల్కి రెడీ అవ్వమంటే రెడీ అవ్వకుండా చూసారా ఇలా ఏడుస్తున్నాడు. ఏం చేస్తావు అంటే ఇంట్లోనే ఉంటాను, ఇంట్లో ఉండి ఆడుకుంటాను అని అంటున్నాడు. వీడు మాట్లాడిన మాటలు నేను ఒకటి చిన్న వీడియోలాగా షార్ట్స్లో రిలీజ్ చేస్తాను. ఇంకా మా వాడు ఇంకా ఆడుతూనే ఉన్నాడు. ఈలోపు పాప అయితే బ్రష్ వేసి నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇక తనకైతే జడలైతే వేసేసాను. మా చిన్నోడికి స్నానం చేయించి రెడీ చేయాలంటే నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు. వాళ్ళ డాడీ కరెక్ట్గా ఎయిట్కి వస్తాడు. అప్పటికి ఇంకా మా వాడు ఏడుస్తానే ఉన్నాడు. వాళ్ళ డాడీ అయితే డ్యూటీ నుంచి కూడా వచ్చాడు. ఇంకా కూర్చొని తినేదనమాట.
సో ఇక పిల్లలు ముగ్గురిని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మా బిట్టు బాబు మళ్ళీ పోయి లోపల కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళీ పోయి వాడిని టిఫిన్ తిందురారా టిఫిన్ తిందురారా అని చెప్పి అడుక్కొని అడుక్కొని తీసుకొచ్చి వాళ్ళ డాడీ దగ్గర కూర్చోబెట్టాను. చిన్నగా ఒక బాయిల్డ్ ఎగ్ టిఫిన్ తింటూ ఉన్నాడు. ఏరా ఎలా ఉందిరా అని అడుగుతూ ఉంటే ఏం బాగాలేదు పో అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఈలోపు నేను హాట్ వాటర్ తాగడానికైతే వేడి చేస్తున్నాను. అండ్ అలాగే పిల్లలకి క్యారియర్ మొత్తము కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాను. సో మా బిట్టు బాబు ఇంకా నన్ను ఒక డిమాండ్ చేశాడు, నేను స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ దగ్గరికి నువ్వు కూడా రావాలి. ఏంటి వాళ్ళ క్లాస్లో ఒక పాప ఉండేది లాస్ట్ ఇయర్, చైత్ర అనేసి, వాళ్ళ మమ్మీ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తారనమాట. ఆ పిల్ల చైత్ర వాళ్ళ అమ్మ చూడు స్కూల్లో వర్క్ చేయడానికి వస్తుంది, నువ్వు కూడా రావచ్చు కదా అలాగా అని చెప్పేసి గొడవ పెట్టుకుంటున్నాడు నాతోటి. సో ఇక వాళ్ళకి క్యారియర్ అంతా సర్దేసి బ్యాగ్స్ అన్నీ నీట్గా పెట్టేసి నెక్స్ట్ కొన్ని అంట్లు అయితే ఉన్నాయి. సో ఆ అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను అనమాట. మళ్ళీ స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిద్దేమో అని చెప్పేసి వాళ్ళు షూస్ అవన్నీ వేసుకునే లోపు నేను ఈ ఉన్న కొన్ని అంట్లన్నీ కూడా నీట్గా తోమేసుకున్నాను. ఇక నెక్స్ట్ ఇంకా డోర్కి కీస్ వేసేసి ఇంకా పిల్లలతో పాటు స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. నేను మా హస్బెండ్ వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చాము. అక్కడికి వెళ్ళాక కూడా మా బిట్టు బాబు ఒకటే ఏడుస్తున్నాడు. చూసారా ఎలా ఏడుస్తున్నాడో. ఏమైందిరా ఏంట్రా ప్రాబ్లం అంటే కూడా ఏం చెప్పట్లేదు. మేడం కొట్టిందా అంటే కొట్టలేదంటాడు, తిట్టిందా అంటే తిట్టలేదంటాడు. సరే పిల్లలు ఎవరైనా కొడుతున్నారా అంటే ఏం లేదంట, నువ్వు కూర్చో నువ్వు ఉండు అని చెప్పేసి ఒకటే ఏడుస్తున్నాడు. పాపం అనిపించింది నాకు. ఇంక తీసుకొచ్చేద్దాం అనుకున్నాను, బట్ ఈ రోజు తీసుకొస్తే మళ్ళీ రోజు ఇట్లానే మారం చేస్తాడని చెప్పేసి అయితే ఇంక తప్పలేదు. ఇది బిట్టు బాబు క్లాస్ రూమ్ అనమాట. సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ బండలు అన్నీ నీట్గా కడిగేసుకున్నాను. అండ్ ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేసుకునేది ఉంటుంది కదా. ఆల్రెడీ మనం ఎగ్ అనేది ఉడకపెట్టేసాం కాబట్టి ఇంకా మొత్తము క్లీన్ చేసేసుకుంటే పూజ చేసుకోవచ్చు. కాబట్టి చాలామంది అడుగుతూ ఉన్నారు, రోజు పిల్లలకి బాయిల్డ్ ఎగ్ పెడతారు, మళ్ళీ మీరు ఇంట్లో పూజ కూడా చేస్తారు కదా, అలా ఎలా చేస్తారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఏం లేదు ఫ్రెండ్స్, ఒకవేళ నేను ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవాలంటే ఫస్ట్ ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ చేసి తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. అలా కాకుండా మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక పూజ చేస్తాను అనమాట. సో ఎలా అయినా కూడా ఒకటే కదా, బట్ మా పూజ అయిన తర్వాతన్నా లేదా పూజకు ముందన్నా ఇల్లు శుభ్రం అనేది చేసుకొని కంపల్సరీ పూజ అయితే చేస్తాను. అండ్ సింక్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ నెక్స్ట్ ఇల్లంతా నీట్గా ఎక్కడికక్కడ ఎత్తి పెట్టేసి కసువులు జిమ్మేశాను. అక్కడ బెలూన్ చూసారా, అది మా బిట్టు బాబు బెలూను. వాడు వచ్చాడంటే ఈవినింగ్ నాకు ఉంటుంది. సో అది ఇంకా బెడ్రూమ్లోను అలాగే హాల్లోను కిచెన్లోను మొత్తము దేవుడి రూమ్లోను అంతా కూడా నీట్గా బండలు అయితే తుడిచేశాను. చెప్పాను కదా రెగ్యులర్గా నేనైతే బండలు తుడిచే పని అయితే ఖచ్చితంగా డెటాల్ యూజ్ చేస్తాను. వర్షాకాలము దోమలు ఎక్కువగా ఉంటాయి అండ్ పిల్లలు ఉన్న చోట కొంచెం నీట్గా ఉండాలి కాబట్టి ఇలా. సో ఫైనల్గా మొత్తం నీట్గా చేసేసుకున్నాను. ఈ పూజా సామాన్లు వచ్చేసి నిన్న సాయంత్రం గురువారం కదండి, నిన్న ఫ్రెష్ అయ్యి నేను గుడికి కూడా వెళ్ళొచ్చాను అనమాట. సో నిన్ననే క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు మాత్రం మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసి ఒకసారి పూజలు అయితే పెడతాను పూజ చేసుకోవడానికి. ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి హెడ్ బాత్ చేసేసాను, నీట్గా రెడీ అయిపోయాను. జిట్టు అనేది ఇరబోసుకొని పూజ చేయకూడదు కాబట్టి ఒక క్లిప్ పెట్టి కింద రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని పూలు కోసుకొని వచ్చి పూజ అయితే చేశాను. సో ప్రసాదం వచ్చేసి బెల్లం పీసెస్ అయితే పెట్టాను అనమాట. లక్ష్మీదేవికి బెల్లం అంటే చాలా ఇష్టం కదా. అండ్ హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నాను. సో ఫైనల్గా ఈరోజు నా పూజ కూడా అయిపోయిందనమాట. ఈ పూజ అంతా అయిపోయేసరికి నాకు లెవెన్ అయిపోయింది. ఒకవేళ ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఫోర్ థర్టీకి అలా లేస్తాను, ఒక్కొక్కసారి ఫోర్కి లేస్తాను. ఫెస్టివల్స్ అలా ఉన్నాయనుకోండి త్రీ థర్టీ నుంచి ఇంకా స్టార్ట్ చేసుకుంటాను పనులన్నీ. బట్ ఏ రోజుది ఆ రోజే చేసుకుంటాను, ముందు రోజు చేసుకొని మరుసటి రోజు చెయ్యను. ముందు రోజు ఒకవేళ పూజా సామాన్లు కడిగినా మళ్ళీ మరుసటి రోజు జస్ట్ ఒకసారి నీళ్ళల్లో వేసి వాష్ చేసి మళ్ళీ అక్కడ పెడతాను అనమాట. నెక్స్ట్ పూజ అయిన తర్వాత లెవెన్కి నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేశాను. సో ఇలా ఈరోజు నా రోజు అనేది గడిచిపోయింది. ఇది మొత్తము కూడా morning vlog, today Friday morning vlog అనమాట. ఆఫ్టర్నూన్ ఎడిట్ చేసి ఈవినింగ్కి అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయ్యాను, అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Bye friends, take care.